చైనా ప్రపంచాన్ని థర్డ్ వరల్డ్ వార్ వైపు నెడుతుందా? అన్ని దేశాలను తమ రాడార్లోకి తీసుకురావడం డ్రాగన్ కంట్రీ టార్గెటా? పరిణామాలు చూస్తే అదే అనక తప్పదు. అసలు ఇది యుద్ధాల యుగమే కాదని భారత్ అంటూ ఉంటే చైనా మాత్రం వేల కిలోమీటర్ల పరిధి ఉన్న బాలిస్టిక్ మిసైల్స్ తయారు చేస్తూ ఇతర దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది.
చైనా ఆయుధాలతో ప్ర‌పంచానికి ముప్పు. అమెరికాకి సవాల్ విసిరేలా క్యారియర్ కిల్లర్స్ ని ఏర్పాటు చేసిన చైనా. ఈ మధ్యనే చైనా తన విక్టరీ పరేడ్ నిర్వహించిన సందర్భంలో ప్రదర్శించిన క్షిపణులతో ప్రపంచ దేశాల్లో వణుకు ప్రారంభమైంది. థర్డ్ వరల్డ్ వార్కి సన్నద్ధమైందా అన్న రీతిలో ఈ ఆయుధ ప్రదర్శన సాగింది. వాటిలో ఆధునీకరించిన తన డాంగ్ఫెంగ్ 5C అణు క్షిపణిని ప్రపంచానికి డ్రాగన్ ఆర్మీ పరిచయం చేసింది. ద్రవ ఇంధనంతో పనిచేసే ఈ ఖండాంతర క్షిపణికి 20,000 కిలోమీటర్లకు పైగా దూరాన ఉన్న లక్ష్యాన్ని కూడా ఛేదించే సామర్థ్యం ఉంది. ప్రపంచంలో ఏ మూలనున్న లక్ష్యాన్నైనా ఇది ఛేదించగలదని చైనా ప్రకటించింది. ప్రత్యేకంగా DF-21D, DF-26Bని క్యారియర్ కిల్లర్స్ అని పిలుస్తారు. 2015లో ఆవిష్కరించబడిన DF-26B 4000 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది మరియు అణు లేదా సాంప్రదాయ వార్ హెడ్లను మోయగలదు. ఇది గువామ్ వంటి యుఎస్ భూభాగాలతో సహా భూమి మరియు నావికా లక్ష్యాలకు ముప్పు కలిగిస్తుంది. ప్రపంచంలోని మొట్టమొదటి anti ship ballistic missile DF-21Dకి 2150 కిలోమీటర్ల వరకు పరిధి ఉండగా అధిక ఖచ్చితత్వంతో విన్యాసాలు చేయగల వార్ హెడ్ని కలిగి ఉంటుంది. ఇది యుఎస్ విమాన వాహక నౌకల వంటి కదిలే నౌకలను ఢీకొట్టగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. చైనా ప్రదర్శించిన డేంజరస్ వెపన్స్లో లేజర్ సిస్టమ్ LY-1 ఒకటి. ఇది China futuristic directed energy system. 50 కిలోవాట్ల శక్తితో 10 కిలోమీటర్ల రేంజ్ వరకు ప్రయోగించవచ్చు. డ్రోన్లు, సెన్సర్లను పేల్చేయడానికి ఈ వెపన్ సిస్టమ్ని చైనా డెవలప్ చేసింది.
అలానే గోంగ్జీ లెవెల్ అనేది స్టెల్త్ కంబాట్ డ్రోన్. ఇది స్లీక్ ఫ్లయింగ్ డిజైన్తో ఏఐ ఆధారిత వ్యవస్థగా రూపొందించారు. GJ-11గా దీన్ని ప్రస్తుతం రెడ్ ఆర్మీ పిలుస్తోంది. ప్రిసిషన్ అంటే గురి తప్పని ఖచ్చితమైన దాడుల్లో కోంగ్జీ 11 కెపాసిటీ నిరూపితం కాగా వీటి వాడకానికి మనుషుల అవసరం ఉండదు. చైనాకి సంబంధించిన నావికా దళంలో YJ-17, YJ-19 hypersonic antiship missiles ప్రవేశపెట్టారు. మాక్ 6 స్పీడుతో 1500 కిలోమీటర్ల వరకు వీటి రేంజ్ విస్తరించి ఉంది. తైవాన్, దక్షిణ చైనా సముద్రంలో ప్రత్యర్థులపై దాడికి వాడడానికే వీటిని రూపొందించినట్లు చెప్తున్నారు. ఇవన్నీ కూడా పసిఫిక్ తీరంలో అమెరికా ఆధిపత్యానికే కాదు, మొత్తం ప్రపంచానికే సవాల్ విసిరే లక్ష్యంతో చైనా తయారు చేయగా ఇది ఆయుధ అణ్వస్త్ర పోటీకి తెరలేపినట్లయిందని పరిశీలకుల ఆందోళన.